vamana guntalu. ఇప్పుడంటే మీ అందరి చేతుల్లో స్మార్ట్ ఫోన్లు వచ్చేశాయి. ఖాళీ దొరికితే రకరకాల వీడియో గేమ్స్ ఆడుతుంటారు. కానీ మన ఇంతకుముందు పిల్లల కోసమని చాలా ఆటలు ఉండేవి. అవి సొంతంగా మన ఆటలు. ఆడితే మీకు వాటిలో ఉండే మజా తెలుస్తుంది. అలాంటి ఓ ఆటే vamana guntalu. కొన్ని చోట్ల దీన్ని వామన గుంతలు, ఒనగండ్లు, బద్దీలాట అని కూడా అంటారు. ఇది ఎలా పుట్టింది, ఎవరు కనిపెట్టారు అనే విషయాల గురించి స్పష్టత లేదు. రామాయణంలో సీతాదేవి వామన గుంటలు ఆడినట్లు ఒక జానపద గీతంలో ఉంది. వాగ్గేయకారుడు త్యాగరాజు ఒక కీర్తనలో ఓమనగుంటలు అన్న పదం ఉపయోగించారు. దీన్ని బట్టి వందల ఏళ్ల నుంచి తెలుగువారి ఇళ్లల్లో ఈ ఆట ఆడుతున్నట్లు చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. vamana guntalu కూర్చొని ఆడే ఆట. ఈ ఆట కోసం ప్రత్యేకంగా తయారు చేసిన పీట కావాలి. అందులో అటు 7 ఇటు 7 గుంటలు ఉంటాయి. అంటే మొత్తం 14 గుంటలు. 7 అవతలి వారికి, 7 ఇవతలి వారికి అని పంచుకుంటారు. కొన్నిసార్లు అటు 5 ఇటు 5 కూడా ఉంటాయి. పీట లేకపోతే నేల మీదో బండ మీదో గుంటలను గీసి కూడా ఆడుకోవచ్చు. ఒక్కొక్కరు 5 లేదా అంతకంటే ఎక్కువ చింతగింజలు వేయాలి. అవి లేకపోతే రాళ్ళు, శనగలు కూడా వేయొచ్చు. ఆ తర్వాత ఒక గుంటలోని మొత్తం గింజలని తీసుకొని కుడివైపు గుంటలతో ప్రారంభించి వరుసగా ఒక్కొక్క గుంటకు ఒక గింజ చొప్పున వేయాలి. గింజలన్నీ అయిపోతే ఆ తర్వాత గుంట ఎవరిదైనా సరే అందులోని గింజల్ని తీసి మళ్ళీ గుంటల్లో వేస్తూ పోవాలి. చివరిగా ఖాళీ గుంట వస్తే ఆ తరువాత గుంటలో ఉన్న గింజలన్నీ పంచిన వ్యక్తి గెలుచుకుంటాడు. ఒకవేళ ఆ గుంట ఖాళీగా ఉంటే ఏమీ రానట్టే. గుంటలన్నీ ఖాళీ అయ్యి ఆఖర్లో ఎక్కువ గింజలు గెలుచుకున్నవారే విజేతలు. ఈ ఆట సరదాగా ఉండడంతో పాటు ఏమాత్రం శ్రమ లేకుండా ఏ కాలంలోనైనా ఆడుకోవచ్చు. అందుకే వామన గుంటల్ని ఎక్కువగా ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఆడతారు. మీకు ఈ ఆట ఆడాలని ఉందా? అయితే మొదలు పెట్టండి. మరి మీరు మీ చిన్న వయస్సులో ఈ ఆటను ఆడారా లేదా కామెంట్ చేసి తెలియజేయండి. ధన్యవాదాలు.